ఈరోజు మాట తూటా వంటిది అనేటువంటి అంశం గురించి మాట్లాడుకుందాం. కొందరు మాటలతో బాధ పెట్టడమే వారి నైజంగా ఉంటారు. అలా మాటలతో బాధ పెడితే చాలా కష్టంగా ఉంటుంది. మరి మాట తూటా వంటిదని అంటారు కదా. ఎవరైనా రెండు దెబ్బలు కొడితే గాయం మందులతో రెండు రోజుల్లో తగ్గిపోతుంది. కానీ మాటల గాయం నయం కావడం చాలా కష్టం. అది మనందరి అనుభవాలే. మరి మాటలు మనిషిని గాయపరచగలవు, ఆనందపరచగలవు. అందుకే మనకు ఎలాంటి భావాలు ఉన్నా వాటిని ఇతరులకు హాని కలిగించకుండా చెప్పడం గొప్ప గుణం. మరి మాట మన సంస్కారాన్ని, మన స్వభావాన్ని బయటపెట్టే అద్దం. కాబట్టి ఎవరైనా మాటలతో బాధ పెడితే వెంటనే తగువు తెచ్చుకోకుండా శాంతంగా ఉండాలి. వారిని అసలే పట్టించుకోవద్దు. ఆత్మవిశ్వాసం పెంచుకొని కఠినమైన మాటలకు మరింత కఠినంగా కాకుండా మృదువుగా స్పందించడం గొప్పతనం. మాటలతో బాధపడక సహనంతో జయించడం గొప్ప. అప్పుడే ఎదుటి వ్యక్తి మనం ఏంటో అర్థం చేసుకోగలుగుతాడు. మరి మీరేమంటారు? Thank you.